హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ పోస్తున్నానండి మొక్కలకి. అందులో ఏమేమి కలిపానో చెప్తానండి వీడియోలో. రండి వీడియోలోకి వెళ్దాం. ఇది చూసారా, ఇది ఉల్లిపాయ తొక్కలండి, అలాగే బంగాళదుంప తొక్కలు, అలాగే అరటిపండు తొక్కలు, మామిడి పళ్ళు తొక్కలు ఇవి ఉంటాయి కదండి, పాడైపోయిన టెంకలు మనం బద్దలు కోస్తాం కదా అవి, మామిడి పండు, అలాగే టీ పొడి వేసాను. మళ్ళీనేమో ఇదండి ఏంటి దోసల పిండి అండి. మొన్నటి ఎండలకి పులిసిపోయింది, బాగా పుల్లగా ఉంది. ఇంకా 2 రోజుల తర్వాత ఎవరు తింటలేదు అని పులుపుగా ఉన్నాయని తింటలేదు దోశలు, అది పోసానండి. మళ్ళీనేమో ఇదండి చట్నీ, గుళ్ళు చట్నీ అండి, వేరుశెనగ గుళ్ళు చట్నీ, అది కూడా వేసాను. ఇవన్నీ వేసి మొక్కలు పోస్తున్నాను చూడండి. బలమైన లిక్విడ్ ఫర్టిలైజర్ అండి. వేరుశెనగ చెక్క మనం వాటర్లో కలిపి పోస్తాం కదా, అలాగే చట్నీ మిగిలిన పాడేయకూడదండి. వేరుశెనగ చట్నీ ఇలాగ బియ్యం కడిగిన వాటర్లో కలిపి పోసుకోవాలండి మొక్కలకి, చాలా మంచిదండి, అన్ని పోషకాలు అందుతాయండి. చూడండి ఇప్పుడు పోస్తున్నాను. ఇలాగా ప్రెస్ చేయాలండి. ఇది ఇందులో తొక్కలో ఉన్న రసం అంతా మనకి కడుగులోకి వస్తుందండి. నానిన తర్వాత ఇలా అంటే మనకి బాగా వాటర్లోకి, బియ్యం కడిగిన వాటర్లోకి దిగుతుంది అన్నమాట ఉల్లిపాయది అంతాను. ఇలాగ అన్న తర్వాత ఇది 4 లీటర్లు అండి వాటరు, ఇది 1 లీటర్ పోస్తున్నాను. పోసి ఇప్పుడు మొక్కలు పోస్తాను చూడండి. ఈ చిన్నది అర లీటర్ తీసుకుంటే సరిపోద్దండి మనకి. ఒక మొక్కకి ఒక అర లీటర్ పోస్తే సరిపోద్దండి. ఈ లైన్ అంతా మందారాలు, మందారాలకు పోస్తున్నాను చూడండి. ఇది షో మొక్క అండి, రోడ్డు పక్కన వేస్తారు కదా, షోగా ఉంటది అదండి. ఇది మందారం అండి. ఒక్కొక్క లోట వేస్తే సరిపోద్దండి. చూడండి ఇలాగా మనం బియ్యం కడిగిన వాటర్ ఊరబెట్టేటాడు ఇలాగ అదనంగా ఏ ఒకటి కలిపి పోయాలండి. ఉట్టి బియ్యం కడిగిన వాటర్ అంటే బలం ఉండదండి. అన్ని తొక్కలు, బంగాళదుంప తొక్కలు మొక్కలకి చాలా బలం అండి, అన్ని పోషకాలు అంతాయి. అలాగే ఉల్లిపాయ తొక్కలు పూలు బాగా పూస్తాయండి, పూల మొక్కలు. అలాగే బియ్యం కడిగిన నీళ్ళు అన్నీ మనకు పోషకాలు, మొక్కలు పోషకాలు అందేవి. మనం పాడేసేవే అన్నీను మొక్కలు పనిచేస్తాయండి. ఇది చూడండి కొత్తగా వేసిన వంకాయ మొక్కలు ఇవి చూసారా. టిప్స్ ఇది అప్పుడు చెప్పాను కదా, చిగుర్లు కట్ చేస్తే గుబురుగా వస్తాయని. ఇలాగ చూసారా పలవల్లాగా వచ్చినాయి, గుబురుగా వస్తున్నాయి మొక్కలు. నాటుకున్నాయండి అన్నీను, వేసినవి అన్నీ నాటుకున్నాయి, బాగానే వస్తున్నాయి. చూసారా చిగుర్లు కట్ చేయడం వల్ల ఎంత బాగా వస్తున్నాయో.
మన జూన్కి ఇంకా వర్షాకాలంకి కాపుకి వస్తాయండి. మనం ఎండలో అదే లాస్ట్లో మే లాస్ట్లో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసారా ఎంత బాగా చిగుళ్ళు వచ్చినాయో. ఇవన్నీ బెండండి, ఇవి కూడా కొత్త మొక్కలే. ఇదిగోండి, వర్షాలు పడ్డప్పుడు ఇంకా షేడు బయట వేయాలి, షేడ్లో ఉన్నాయి. ఇవన్నీ బెండండి. ఇదిగోండి, ఇవన్నీ కొత్త కొత్త మొక్కలు అన్నమాట. ఇది చూసారా, పింక్ తోటకూర. అవి నేను వేయలేదండి, అవే మొలిసినాయి. పింక్ తోటకూర చాలా మొక్కలు వచ్చినాయండి, విత్తనాలు పడి. ఇదిగోండి, ఇది ఒక రోజు హార్వెస్ట్ చేయాలి. పింక్ తోటకూరలో అన్ని పోషకాలు ఉంటాయండి. ఇలా కలర్ఫుల్గా ఉన్న వాటిలోనే ఉంటాయండి పోషకాలు. చూడండి పింక్ తోటకూర. ఇలా అన్ని మొక్కలకి పోసుకోవచ్చండి. అన్ని రకాలు వేసాం కదండి, టీ పొడి అన్నీ వేసాం కాబట్టి మనకు అన్ని పోషకాలు బియ్యం కడుగు వల్ల వస్తాయండి. చూసారు కదండి ఈరోజు వీడియో. మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చాను మొక్కలకి, అన్ని పోషకాలు అందేవి, అన్నీ కలిపాను. చెప్పాను కదండి, చట్నీ అలాగే దోసల పిండి అన్నీ కలిపి పోసానండి ఇవాళ. అలాగ అప్పుడప్పుడు మనం మిగిలినవన్నీ ఇలాగ బియ్యం కడిగిన వాటర్లో కలిపి పోస్తండి, అన్ని పోషకాలు అంతాయండి మొక్కలకి, బాగా క్రాప్ వస్తాయి, గ్రీన్గా ఉంటాయి మొక్కలు. ఈరోజు వీడియో ఎంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.